అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గోకవరం మండలంలో ఆ మండలానికి సంబంధించినటువంటి విస్తృత సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కూడా, నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఒక కార్యక్రమాన్ని మన మా అధినేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి కార్యక్రమంలో భాగంగా ఒక బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు పెట్టడం జరిగింది. మరి ఈరోజు మండల వ్యాప్తంగా కూడా అన్ని మండలాల్లో కూడా పెట్టడం జరిగింది. మరి అలాగే రేపటి నుంచి గ్రామాల వారీగా ఇదే కార్యక్రమాన్ని ప్రజల వద్దకు వెళ్ళే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఈ నేపథ్యంలోని ఈనాటి సమావేశం ముఖ్య ఉద్దేశం, దానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ఈ కార్యక్రమం యొక్క దశ దిశ నిర్దేశించడం కూడా జరిగింది. మరి ఈరోజు ప్రధానంగా నేను ఈ మీడియా ద్వారా మాట్లాడేటువంటి అంశంలో ప్రధానమైనది ఈరోజు సంఘటన తీసుకుంటే మాజీ మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, వారి మీద ఒక కక్ష సాధింపు చర్యల్లో భాగంగా నేను వేరే పార్టీలోకి, ఆ పార్టీలో చివరి వరకు ఐదు సంవత్సరాలు పూర్తి వరకు ఉన్నాను నేను. ఆ రకంగా వచ్చి లాస్ట్లో కొన్ని రాజకీయ సమీకరణలు జరుగుతూ ఉంటాయి. ఎక్కడ దేశంలో ప్రతి పార్టీలో జరుగుతాయి, ప్రతి రాజకీయ నాయకుల జరుగుతూ ఉంటాయి. ఆ రకంగా జరిగినటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జాయిన్ అయ్యాను నేను. ఎన్నికలు అయిపోయిన తర్వాత కాదు, ఎన్నికల ముందు జాయిన్ అయ్యాను. జగన్మోహన్ రెడ్డి గారు నా మీద ఉన్న అభిమానంతో మాకు పెద్దాపురం టికెట్ ఇచ్చారు, నా సతీమణి వాణికి. అక్కడ స్వల్ప ఆధిక్యత ఉమరు రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెగ్గారు. నేను అప్పుడు ఎంపీని తెలుగుదేశంలో. మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెగ్గారు. నెగ్గి జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఒక floor leader, deputy floor leader కూడా ఇచ్చారు. ఆయన పక్కనే కూర్చోబెట్టుకున్నారు పాపం. మీరు ఆయనకు వెన్నుపోటు పొడిచి తెలుగుదేశంలోకి సంవత్సరం తర్వాత ఎప్పుడో జాయిన్ అయ్యారు. మీరు జాయిన్ అవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో నేను పార్లమెంట్ మెంబర్గా ఉంటే ఆయన ఢిల్లీ వచ్చినప్పుడు నన్ను ప్రత్యేకంగా అడిగారు. ఆయన నెహ్రూ గారు వస్తానన్నారు, చేర్చుకుందామా నరసింహ గారు అని అడిగాడు ఆయన. నేను ఆ పార్టీ ఫ్లోర్ లీడర్ కాబట్టి నన్ను అడిగారు ఆయన, చేర్చుకుందాం సార్, తప్పే ఉంది, మీరు మీరు ఏదంటే ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాం, పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటామని చెప్పడం కూడా జరిగింది. ఆ రూపేణా అప్పుడు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి జ్యోతుల చంటిబాబు గారి దృష్టిలో కూడా పెట్టి మీ యొక్క రాకని స్వాగతించాం. అప్పుడు మీరు వచ్చారు ఎలక్షన్ అయిపోయిన తర్వాత.
ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ కార్యక్రమాలు కాదు నేను చెప్పేవి, నేను ప్రత్యేకంగా ప్రభుత్వంతో అడిగి తెచ్చినటువంటి కార్యక్రమాలు. అటువంటి మీరు ఏదైనా ఉంటే చూపించండి. ఈరోజు నియోజకవర్గంలో అభివృద్ధి చేశారంటారు, ఏం చేశారు? సిమెంట్ రోడ్డు వేస్తే సరిపోయిందా? మీ నాయకులు గదిని రాళ్ళ మీద మీ ఫోటోలు పెట్టుకుని ఓపెన్ చేసుకుంటే సరిపోద్ది అనుకుంటున్నారా? ఆ రకంగా మూడు లిఫ్ట్లు తెచ్చాను. తాళ్ళు లిఫ్ట్ అనేది ప్రభుత్వం డిజైన్లో ఉన్నటువంటిది. గోదావరి నుంచి వచ్చేటువంటి ఆ యొక్క మీరు తెగే వరకు లాగితే తెగుతుంది, మేము కూడా దాన్ని చూపించవలసి వస్తుంది. ఏదో కాముగా ఉంటున్నారులే ఏం చేయలేరు అనుకుంటే మాత్రం కరెక్ట్ కాదు అది. ఏదో మాట్లాడేస్తాం మాకు అధికారం ఉందంటే మాత్రం కుదరదు. మేము అధికారంలో ఉన్నప్పుడు చాలా చేయొచ్చు, కానీ చేయలేదు నేను. నేను అధికారంలో ఉన్నప్పుడు చేయాలనుకుంటే చాలా చాలా చేతును, చాలామంది ఎక్కడికి వెళ్తురు. అన్ని పదవులు చేశాను నేను. నా ఒక పార్టీ అంతా కూడా, ఒక రాష్ట్రం అంతా నా గ్రిప్పులో ఉండే జిల్లా అంతా కూడా ఆ రోజుల్లో. అయినా సరే ఎప్పుడు మీద కక్షాదింపు చర్యలు చేయలేదు, కవ్వింపు చర్యలు చేయలేదు. ప్రజలకు అవసరమైనటువంటి పనులు చేసుకుని వెళ్ళాం తప్ప నేను కానీ మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ జగ్గంపేట నియోజకవర్గంలో ఎవరిని కూడా కక్షాదింపు చర్యలు చేయలేదు. అప్పట్లో మీరు చాలా చేసేవారు మన్నయ్య వెంకటాచలం గారి టైంలో. ఆయన్ని గుర్తుపెట్టుకుని మేము చేయొచ్చు, కానీ చేయలేదు మేము. నాకు తెలిసి ఎక్కడెక్కడ ఏం చేశారో, కానీ ఎప్పుడు చేయలేదు నేను. ప్రజలు మనకు ఓట్లు ఇచ్చి నెగ్గించారు. ప్రజలు సేవ చేయాలనుకుని రాజశేఖర రెడ్డి గారి ద్వారా అనేక కార్యక్రమాలు చేసుకుని వెళ్ళాం. నాకు తెలుసు ఏమైనా ఉందండి ఇక్కడ?
ఏం లేదండి.
ఇప్పుడు ఏదో చెప్తున్నా గోకవరంలో అదేంటంటే ఒకటి.
కాపు కళ్యాణం.